ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు ఒక్కొక్క అంశాన్ని చెప్పుకుంటున్నటువంటి భాగంలోని ఈరోజు సర్వసాధారణంగా పీడించే ఒక పితృదోషం గురించి చెప్పుకుందామండి. ఈ పితృదోషం ఎలా ఉంటుందంటే, కుటుంబంలోని పూర్వీకులు ఎవరైనా స్వర్గస్థులైనప్పుడు వారికి సద్గతులు సరిగ్గా లేనప్పుడు ఒక ప్రేత రూపంలోని ఆవాహనం అయిపోతూ ఉంటాయి. అవి ఎలా ఉంటాయ్యా అంటే, ఎవరినో బాధించవు ఆ ప్రేతాత్మలు, వారి కుటుంబాన్నే బాధిస్తూ ఉంటాయి. కారణం ఎందుకంటే వారి ద్వారా మోక్షగతుల్ని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఆ రబ్బింగ్లోనే ఈ కుటుంబ సభ్యుల నుంచి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఫైనాన్షియల్గా, ఆరోగ్య రీతిగా, అలాగే ఎన్నెన్నో రకాలుగా, సంతాన రీతిగా ఎన్నో రకాలుగా ఉంటాయి ఈ పితృపీడనలు అన్నవి. అందువల్ల దానికి ఏంటంటే, అందుకే మన పూర్వీకులు అప్పుడప్పుడుని అక్కడక్కడ శ్రాద్ధ కర్మలు చేసుకోవడము, అలాగే పితృపిండాలు అయ్యి పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోని ఇటువంటి కొన్ని తగ్గిపోవడము, కేర్ చేయకపోవడం వల్ల కొన్ని సమస్య అయితే సాధారణంగా ఉంటుందండి. అందువల్ల పితృదోషాలను ఎప్పుడు కూడా దాన్ని పరిష్కారం చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద ఖర్చు ఏమి ఉండదు. పూర్వీకులకు సంబంధించినటువంటి వాటిల్ని ఎవరైనా దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముల్ని కొద్దిగా సంప్రదించో, లేదా గురువును సంప్రదించో, లేదా మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే ఆ దోషం ఎలాగ చిన్నగా పరిష్కారం చేసుకోవాలో ఖర్చు లేకుండా ఏదో చెప్తూ ఉంటాం. కాబట్టి ఆ పితృదోష లక్షణాలు ఉన్నప్పుడు తప్పకుండా వాటికి ఒక శాంతి లాంటిది చేసుకోండి కుటుంబంలోని. ఎందుకంటే నేను చెప్పినట్టుగానే ఆ పితృ ప్రభావం అన్నది ఎలా ఉంటుంది, ఒక ప్రేత స్వరూపంగా అయిపోయి కొన్ని ఇబ్బందులు పెడుతూ ఉంటాయి కుటుంబాన్ని. అందువల్ల వాటికి శాంతి కలిగినప్పుడు అన్ని రకాల మీకు కుటుంబం శుభం కలుగుతూ ఉంటుంది, మంచి జరిగే అవకాశం ఉంటూ ఉంటుంది. దీన్ని చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, పెద్ద పెద్ద ఖర్చులు ఏం అవసరం లేదు. అదేవిధంగా ఎవరు ప్రతి ఇయర్ ఇయర్ ప్రతి నెల నెల కొంతమంది చేసుకునే వాళ్ళు ఆయా కార్యక్రమాలు చేసుకుంటూ ఉండాలి. దేవతా కార్యాలు ఎంత ఇంపార్టెంటో ఈ పితృకార్యాలు కూడా అంతే ఇంపార్టెంట్గా ఉంటుంది. ఒక వంశం వృద్ధి అవ్వడానికి, అలాగే ఇంట్లో కళ్యాణాలు అవ్వడానికి, అలాగే స్థిర చరాస్తులు వృద్ధి చెందడానికి ఈ పితృ సంబంధితమైనటువంటి వైబ్రేషన్స్ చాలా ప్రభావం ఉంటూ ఉంటుంది. అందువల్ల దీన్ని కూడా ఒక మంచి సీరియస్గా తీసుకుని కుటుంబంలోని చక్కబెట్టుకోవాలి. మీరు చిన్న చిన్న పరిష్కారాల వల్ల పెద్ద పెద్ద మంచి మంచి రిజల్ట్స్ కనపడుతూ ఉంటాయి. కాబట్టి ప్రయత్నం చేయండి, మంచిదండి. ఓం నమః శివాయ.